హాయ్ అండి, welcome back to my channel. ముందు రోజు గౌరమ్మ నోములు వ్రతం అయిపోయిన తర్వాత తర్వాత రోజు అది మొత్తం ఉంటుంది కదా నిర్మాల్యం, దేవునికి పెట్టిన పువ్వులు అక్షింతలు అవన్నీ తీసుకొని పోయి బావి దగ్గర, ఒక మా ఊరు కొంచెం దూరంలో బావి ఉంటుంది. ఆ బావిలో పోయి మొత్తం అందులో బావిలో పడేసి మళ్ళీ బావి దగ్గర మొత్తం బొట్లు పెట్టి అగరబత్తీలు ముట్టించి పూజ చేసి మళ్ళీ ఆ నుంచి ఒక బిందె నీళ్ళు ఎత్తుకొని రావాలి, ఖాళీగా రాకుండా. ఆ బిందె నీళ్ళతోన వంట చేయాలి అప్పుడు అనేవాళ్ళు. కాకపోతే ఇప్పుడైతే ఇంకా నీళ్ళు బాగుండట్లేదని ఖాళీ తెచ్చి ఇట్లా కొంచెం వండిన దాని మీద జీలకరించి ఒక పొద్దు ఇడుస్తాం. కాకపోతే ఒక పొద్దు ఇడిచే వీడియో పెట్టలేదు, దేవునికి నైవేద్యం పెట్టే వీడియో పెట్టలేదు. ఈ బావికి పోయేది ఒక్కటి మాత్రం వీడియో తీసినాం, ఎందుకంటే ఇంకా మర్చిపోయినాం ఆ వీడియో తీసుకోవాలని కూడా. ఖాళీ బావికి పోయేది మాత్రమే వీడియో ఉంది, అంతే. Bye bye.